మీటింగ్కి విచ్చేసిన గౌరవ పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారికి, ఎస్పీ గారికి, పిఓఐటిడిఏ గారికి, అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ గారికి, అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ గారికి, ఆల్రెడీ ఇంతకుముందు కొన్ని విషయాల్లో మీ అందరితో చర్చ చేయడం జరిగింది. దాంతోపాటు గౌరవ మంత్రివర్యులు ఇచ్చిన ఆదేశాల మేరకు మనం మూడు అంశాల మీద ఈసారి సుదీర్ఘ చర్చ చేయబోతున్నాము. దాంట్లో ఫస్ట్ మీకు మీరు తయారు చేసిన నివేదిక ప్రకారంగా మేము హ్యాబిటేషన్ వారీగా రివ్యూ చేస్తాము. ఆ రిపోర్ట్ మ్యామ్ మ్యాప్తో పాటు ప్రతి ఒక్క మండల్ స్పెషల్ ఆఫీసర్ ఫీల్డ్లో తిరిగి, ఎంఆర్ఓస్, ఎంపీడీఓస్, లోకల్ పోలీస్ సహకారంతో తిరిగి ఒక రేకీ చేయడం జరిగింది. అందులో మూడు కేటగిరీగా ఎల్లో, పర్పుల్, రెడ్ అని కేటగరైజ్ చేయడం జరిగింది మ్యామ్, ఆ సీ లెవెల్ బట్టి. సో అది మ్యాప్ కూడా ఆల్రెడీ అందరికీ అక్కడ కనపడతా ఉంది. అందులో మీరు మాట్లాడేటప్పుడు ఇరిగేషన్, ఆర్ఎన్బి, పంచాయతీరాజ్, ఇంజనీరింగ్ శాఖ సంబంధించిన అందరు అధికారి ఉన్నారు. లాస్ట్ టైం మేడం చెప్పినట్లు కొంతమంది కొత్త వాళ్ళు ఉన్నారు, కొంతమంది పాత వాళ్ళు ఉన్నారు, కొంతమంది వేరే మండలానికి ట్రాన్స్ఫర్ అయి ఉన్నారు. ఆ ఉన్న పరిస్థితిలో కూడా ప్లీజ్ ఒక్కసారి మీ
పల్సప.
కంప్లీట్ చేస్తాడు. అట్లే అదే లక్ష్మీదేవిపేట దగ్గర కూడా బ్రిడ్జ్ వర్క్ నడుస్తుంది మేడం.
నాలుగు ఐడెంటిఫికేషన్ చేయడం జరిగింది మేడం. లాస్ట్ ఇయర్ కూడా నేను అక్కడ
ఇప్పుడు మా ప్లాన్లో సరే ఆల్రెడీ నేను డిపిఓ కూడా ఇన్ఛార్జ్ ఉన్నా మేడం. డిపిఓ కూడా మేము ఏంటంటే అన్ని గ్రామ పంచాయతీలో కూడా అన్ని ఏవైతే అవసరం ఉన్నాయో అవి మనం అంటే ఎమర్జెన్సీది కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ద్వారా తీసుకున్నాం. ఫ్లడ్ ఎఫెక్ట్ ఏదైతే ఉందో అక్కడ అన్ని కూడా ఎమర్జెన్సీ. ఒకటి ఏంటంటే బ్లీచింగ్ పౌడర్ని
ఎఫెక్ట్ కాకుండా మనకి ఇళ్ళకి రాకుండా ఏమన్నా జాగ్రత్తలు తీసుకోలేమా?
అది ఓన్లీ అంటే బ్యాక్ రామప్ప బ్యాక్ వాటర్తోనే వచ్చింది అంతే. వచ్చేది కూడా పంచాయత్ సెక్రటరీని అంటే స్టాండర్డ్గా పెట్టేస్తూ ఎంపీడబ్ల్యూలను కూడా హ్యాబిటేషన్స్లలో మేము పేరు ఇచ్చేసి ఫోన్ నెంబర్ కూడా ఇచ్చేసి రాస్తున్నాం మేడం. అట్లనే మన ఆశా వర్కర్ను కూడా అక్కడ ఖచ్చితంగా ఒక ఎంపీడబ్ల్యూను ఒక ఆశా వర్కర్ మనకి ఉండేట్టుగా, అంటే వరద వచ్చిన
అసలు నుంచి అటు పోవడానికి ఇంకా డౌన్స్ అప్స్ అట్లా ఉన్నాయి. వర్క్స్ కాంట్రాక్టర్లు ఎవరైనా కానీ వాళ్ళకి ఇచ్చిన టైం ప్రకారం వాళ్ళు పని చేయకుంటే మీ ప్రొసీజర్ డౌన్స్ లేకుండా హైట్ చేసేటట్టుగా మీరు దీర్ఘకాలికంగా ఆలోచించుకొని
10 డేస్ ఉన్నాం మేడం.
వచ్చే సంవత్సరాలు అయింది.
2 ఇయర్స్ అవుతుంది. 2 ఇయర్స్, 2022 మేడం. రెండు జాతరలు చేసాం, ఒకటి మినీ మేడారం కూడా చేయడం.
ఫోరా ఇప్పుడు ఎఫెక్ట్ అయ్యింది?
4 మేడం. మనకు బూరుగుపేట స్పెషల్ ఆఫీసర్ కూడా వేయడం జరిగింది మేడం. అప్పుడు ఒక 10 డేస్ వరకు అక్కడే ఉండి.
మీరు మీ పేరు, మీ డిసిగ్నేషన్ చెప్పుకొని.
నమస్కారం మేడం.
కుంటలు తెగిపోయినాయి, రోడ్లు ఇవన్నీ అయినాయి. మనం మొదలు పెట్టిన కోడ్ వచ్చింది. This is the longest election in the world, అంటే సెకండ్ లాంగెస్ట్ ఎలక్షన్. 1951లో వచ్చింది లాంగెస్ట్ ఎలక్షన్, మళ్ళీ ఇప్పుడు 2024లో వచ్చింది. అంటే ఇంత టెక్నాలజీ డెవలప్ అయినటువంటి పరిస్థితిలో కూడా 3 నెలలు ఎలక్షన్ కోడ్ ఉండి చాలామంది దేశంలో పబ్లిక్ అవస్థలు పడ్డారంటే ఈసారి ఎలక్షన్ కోడ్ తోటి. కాబట్టి అన్ని సమస్యలు అట్లా పెండింగ్ ఉన్నాయి. ఈ 3 నెలలు లేదా అంతకు 3 నెలలు ఎలక్షన్ల ముందు ఇదంతా కూడా మనం పరిష్కరించుకోవాలంటే ఒక రకంగా 100 స్పీడ్లో పరిగెత్తితే తప్ప మనం పరిష్కరించుకోలేము. కాబట్టి ఎవరి స్థాయిలో వాళ్ళు ఇరిగేషను ఇప్పుడైతే, తర్వాత స్కూల్స్, మెడికల్, ఇంకా లోకల్గా మనము రేషను, మన ట్రైబల్ ఏరియా గ్రామాలు ఉంటాయి కాబట్టి రేషను, ఇట్లాంటివన్నీ కూడా ఒకసారి రివ్యూ చేసుకొని ప్రణాళికాబద్ధంగా పనిచేసి మన యొక్క చిన్న జిల్లాను మరి అభివృద్ధి పదంలో ముందంజలో ఉంచే విధంగా అందరం కృషి చేద్దామని తెలియజేస్తూ మీ అందరికీ మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతా ఉన్నాను.